రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో మహాలక్ష్మి వీధిలోని పట్టణ గౌడ సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రేణుకా ఎల్లమ్మ తల్లి బద్దీపోచమ్మ బోనాల మహోత్సవంలో ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ అమ్మవారి దయతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, సకాలంలో వర్షాలు సమృద్ధిగా కురిసి రైతులు ప్రజలు పాడి పంటలతో ఆనందంగా ఉండాలని వేడుకున్నారు. అనంతరం ప్రభుత్వ విప్ను సంఘ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు Pratapa Ramakrishna, municipal chairman Ramatheerthapu Madhaviraju, vice chairman Bingi Mahesh, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు Chandragiri Srinivas, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, కూరగాయల కొమరయ్య, గూడూరి మధు, అజయ్, తూమ్ మధు, పులకం రాజు, మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్, రేగుల మల్లికార్జున్, రాగేష్, రాంబాబు గౌడ సంఘం సభ్యులు, నాయకులు తదితరులు ఉన్నారు.
ఈరోజు వేములవాడ పట్టణానికి సంబంధించిన గౌడ కులస్తులం మా కులదేవత అయిన రేణుకా ఎల్లమ్మ తల్లికి, ఆడ బద్దిపోచమ్మ తల్లికి ఈరోజు ఘనంగా బోనాలు తీయడం జరుగుతుంది. ఈ బోనాల పండుగకు మా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు అందుకోవడానికి ప్రముఖులు, పెద్దలు, మన నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు ఆది శ్రీనారాయణ గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్ చైర్మన్ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు బీజేపీ పార్టీకి సంబంధించిన రామకృష్ణ గారు, మా మున్సిపల్ కౌన్సిలర్లు, సెస్ డైరెక్టరు, వీరందరూ మా గౌడ కులస్తులతో పాటు దర్శనం చేసుకొని ఈ గౌడ కులస్తులు చల్లగా ఉండాలి, వాళ్ళు తాళ్ళు ఈదులు ఎక్కే పనిలో మంచిగా కాపాడాలి తల్లి అని ఎల్లమ్మ తల్లిని మొక్కుంటూ, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలందరూ మంచిగా ఉండాలని వేడుకుంటూ అందరికీ.
గౌడ సంఘం తరఫున ప్రతి సంవత్సరం బండ్ల బోనాల కార్యక్రమం నిర్వహిస్తాం. ఐదు సంవత్సరాలకు ఒకసారి సిద్ధ కార్యక్రమం నిర్వహిస్తాం. ఇటు కార్యక్రమానికి ప్రభుత్వ ప్రభుత్వ విప్ ఆర్సీనన్న మరియు మన కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే గారు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణన్నను ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ మా గౌడ సంఘం తరఫున ప్రత్యేకంగా నమస్కరిస్తూ అందరినీ ఆశీర్వదించాలని, మా కుల దేవతను దేవతల తరఫున అందరూ కాపాడాలని కోరుకుంటున్నాం.
వేములవాడ పట్టణంలో మరి గౌడ కుల సంఘ సభ్యుల ఆరాధ్య దైవం అయినటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ మాత బోనాల సందర్భంలో మరి ఈరోజు మరి ఆ ఎల్లమ్మ తల్లికి గౌడ కుల సంఘ సభ్యుల ఆధ్వర్యంలో మన బోనాలు సమర్పించుకోవడం, మరి దానిలో భాగంగా మా ప్రతి సంవత్సరం లాగానే మరి ఈ సంవత్సరం కూడా మా మున్సిపల్ పాలకవర్గం ఆధ్వర్యంలో గౌరవ కమిషనర్ గారు, గౌరవ కౌన్సిలర్స్, వైస్ చైర్మన్ అందరం కలిసి కూడా ఆ ఎల్లమ్మ తల్లికి మరి పట్టు వస్త్రాలు సమర్పించుకోవడం జరిగింది. మరి సందర్భంగా గౌడకుల సంఘ సభ్యులందరూ కూడా మరి బోనాల పండగ శుభాకాంక్షలతో పాటు మన మహిళా మనులందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
వర్షాకాలం ముందు గ్రామాలలో గ్రామ దేవతలకు మనం పండుగ చేయడం ఆనవాయితీగా వస్తూ ఉంది. అంటే వర్షాలు కురవాలని, ఈ ప్రాంతము అందరం బాగుండాలని మరి ఈరోజు గౌడ సంఘం సభ్యులు రేణుకా ఎల్లమ్మ మాతకు బోనాలు సమర్పణ ఏదైతే ఉన్నదో ఒక లక్షల సంవత్సరాల సంస్కృతి ఇది. మరి మరి దాంట్లో భాగంగానే మనందరం కూడా ఆ అమ్మవారిని ప్రార్థిద్దాం. రాబోయే కాలంలో మంచి పాడి పంటతోని మంచి వర్షాలతోని కూడా ఈ ఈ ప్రాంతంలో సస్యశ్యామలం కావాలి.
వేములవాడ పట్టణంలో గౌడ కుల సోదరుల ఆధ్వర్యంలో బద్దిపోచమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి ప్రతి ఏటా ఘనంగా బోనాలు సమర్పించేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి అమ్మవారి కృపా కటాక్షాలకు, అమ్మవారికి ఆశీస్సులు అందరికీ అందేలా వేడుకునేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఈ అందరి గౌడకుల సోదరులందరికీ కూడా పెద్ద మనుషులకు పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మా వైపు నుంచి. ఇప్పుడే మున్సిపల్ చైర్పర్సన్ గారు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ గారు, గౌడకుల సోదరుని సంబంధించిన పెద్దలు ఇద్దరు శ్రీనివాస్ గారు కూడా మరి చక్కగా ఈ అంశం పైన, అంటే మన హైందవ సంస్కృతిలో కుల దేవతలకు, గ్రామ దేవతలకు ఆయా ప్రాంతాల్లో నెలకొన్నటువంటి దేవాలయాల్లో లోక కళ్యాణం జరగాలని, ఈ ప్రాంతానికి ఎలాంటి అరిష్టము కీడు చోకకూడదని ఆయా సంవత్సరాలలో బోనాలు సమర్పించడం, కుంకుమ పూజలు కావింపజేయడం, బ్రహ్మోత్సవాలు చేయడం, కళ్యాణోత్సవాలు చేయడం, అన్నదానాలు చేయడం, ఇవన్నీ కూడా మన సంస్కృతిలో ఒక భాగమై మన తాత ముత్తాతల నుంచి కూడా ఈ సంస్కృతిని కాపాడుకుంటూ ముందుకు పోతున్నటువంటి కార్యక్రమంలో మరి అమ్మవారి ఆశీస్సులు అంది అందరూ కూడా సుభిక్షంగా సుఖసంతులతో ఉండే విధంగా కార్యక్రమాలు నెలకొల్పుతున్న సందర్భంలో అంగరంగ వైభవంగా ఈరోజు ఇక్కడ ఈ బోనాల కార్యక్రమం జరగడం ఆనందదాయకం, శుభదాయకం. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు గౌడకుల సోదరులతో పాటు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అంది సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు కూడా బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర్వేదంతో ముందుకు సాగాలని చెప్పని అమ్మవారిని సందర్భంగా ప్రార్థన చేస్తూ రాబో రోజుల్లో కూడా మన హైందవ సంస్కృతిని కాపాడుకుంటూ మరి ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి అమ్మవారిని కొలుస్తూ, దేవుళ్ళని కొలుస్తూ ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉందన్న మాట కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.